శ్రీ సిద్ధి బుద్ధి సమేత గణపతి దేవుని కళ్యాణ మహోత్సవం భట్టిప్రోలు మండలం వెల్లటూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి వారి కళ్యాణం అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణోత్సవం అనంతరం దేవస్థానం ఆవరణలో మహిళలకు కోలాటం నిర్వహించారు. కళ్యాణోత్సవానికి అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు. కార్యక్రమాలను దేవస్థానం ట్రస్టీలు పర్యవేక్షించారు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తద్. శతమానం భవతి పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఏతేన విఘ్నమైదంత దేవాః కాలకర్మాణి ప్రథమాన్యాసన్ తేనాకం మహిమానం జనింద్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. గణపతిం ధ్యానస్థానం ప్రవేశయామి. శోభనార్థం క్షేమేణ సర్వదా గమనాయ చ. విఘ్నేశ్వరాయ వరదాయ గణేశ్వరాయ సర్వేశ్వరాయ సుధరాయ సురేశ్వరాయ విద్యాధరాయ వామనాయ భక్త ప్రసన్నవరదాయ నమో.
కరిష్యే. తొండమునేకదంతమును కోరపు బొత్సయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల వజ్జమై ఉండెడు పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ అని స్వామివారిని స్తుతిస్తాం. వెల్లటూరులో తరతరాల నుంచి అత్యంత వైభవోపేతంగా ఆదౌ పూజ్యో గణాధిపః అన్నట్లు ప్రప్రథమంగా గణపతిని పూజించి ప్రారంభం చేస్తాం ఏ కార్యమైనా సరే. అలాగే మన గ్రామంలో ఈ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరిగిన తర్వాత ప్రతి చోట కూడా అనేక కళ్యాణాలు మనం చూస్తూ ఉంటాం. అలాంటి పరమ పవిత్రమైనటువంటి మాఘమాసంలో ప్రప్రథమంగా మన గణపతి స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం పాంచాహ్నిక దీక్షతో జరుగుతూ ఉన్నది. ఎన్నో తరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ స్వామివారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని కేవలం తిలకించినంత మాత్రం చేత పుణ్యం కలుగుతుంది. కళ్యాణము ఆత్మను పరమాత్మతో ఏకం చేసేటువంటి ప్రక్రియ కళ్యాణం అంటారు. అలాంటి జీవాత్మ అమ్మవారు, పరమాత్మ గణపతి స్వామి, ఆ జీవాత్మను పరమాత్మను కలిగేటువంటి గొప్పదైనటువంటి విశేషమైనటువంటి క్రతువు కళ్యాణ క్రతువు. అలాంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము పాంచాన్నిక దీక్షలో మూడవ రోజు కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. ఈ స్వామివారి యొక్క కళ్యాణాక్షతలు ధరించిన, వివాహం కానటువంటి వాళ్ళు ఆ కళ్యాణాక్షతలు స్వీకరించిన పరమ పుణ్యం, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది.